Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా తయారు చేద్దామో చూసేద్దాం. ముందుగానైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 10-15 దాకా పచ్చిమిర్చిలనైతే అలా తుంచి వేసుకుంటున్నాను. వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. స్మూత్ పేస్ట్ వద్దండి, కచ్చపచ్చాగా పట్టేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఈ విధంగానైతే పట్టేసుకొని దీనినైతే పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నెనైతే తీసుకొని ఒక పెద్ద కప్పెడు పొడి నూకల పిండిని అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న పిండి అయితే 4 బిళ్ళలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. తర్వాత ఒక చిన్న కప్పెడైతే నువ్వులను తీసుకున్నాను. నువ్వులను మాత్రం ఏమి వేయించలేదు, పల్లీలను మాత్రం వేయించి అలా పొట్టు తీసేసి అయితే వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు ఎక్కువనే వేసుకున్నానండి. సర్వపిండిలో కరివేపాకు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఆనియన్స్ అయితే పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి, చిన్న చిన్న కట్ చేసి వేసుకోవద్దు, పొడవుగానే కట్ చేసి వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను, 1 టేబుల్ స్పూన్ ఓమను, 1 టేబుల్ స్పూన్ పసుపును, మనం ఫస్ట్లో మిక్సీ పట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ను, ఆ పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇందులో ఒక పచ్చ నిమ్మకాయ రసాన్ని అయితే వేసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ రసం వేసుకోవడం వలన సర్వపిండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నిమ్మకాయను స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వాడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. ఇంతవరకు ఇలా నిమ్మకాయ పిండుకోవాలని ఎవరు చెప్పలేదొచ్చు నేను అనుకుంటున్నాను. సర్వపిండిలో ఆ నిమ్మకాయ పిండుకోవడం వలన చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం ట్రూ. ఒకసారి నిమ్మకాయ పిండుకోకుండా ట్రై చేయండి, ఒకసారి నిమ్మకాయ పిండుకొని ట్రై చేయండి, అది టేస్ట్ అనేది మీకే అర్థమవుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత అలా నేను వీడియోలో చూపించే విధంగానైతే ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండినైతే కలిపేసుకోవాలి. అన్ని వాటర్ను ఒకటేసారి పోయకండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం పోసుకుంటూనే పిండిని మాత్రం కలిపేసుకోండి. అన్నీ ఒకటేసారి పోసేసారనుకో పిండి రొచ్చుగా అయిందనుకో ఆ తర్వాత మనం ఏం చేయలేము. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని అయితే కలిపేసుకోండి. పిండి కొంచెం సాఫ్ట్గానే ఉండనివ్వండి, మరీ గట్టిగా ఉండనివ్వకండి. నేనైతే ఈ పిండిని 4 ముద్దలుగానైతే డివైడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. అందులో నుంచి ఒక ముద్దనైతే ఫస్ట్ అయితే పెట్టేసుకుందాము. పిండి విసికిన గిన్నెలోనే ఒక పావు నూనెనైతే పోసేసి ఆ నూనెను నేను వీడియోలో చూపించే విధంగా మొత్తం స్ప్రెడ్ అయితే చేయాలి. అలా స్ప్రెడ్ చేసిన తర్వాత 4 ముద్దలైతే పక్కకు పెట్టేసాం కదా ఫ్రెండ్స్. అందులోకెళ్ళి ఒక ముద్దనైతే తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించే విధంగా గిన్నెకైతే ఒత్తుకోవాలి. ఇలా సర్వపిండి పెట్టుకునేటప్పుడు మధ్యలో కొంచెం మందంగా ఉండాలి, చుట్టుపక్కల కొంచెం పల్చగా ఉండేటట్టు ఒత్తుకోండి ఫ్రెండ్స్. అలా అయితే మంచిగా కాలుతుంది. ఇలా మొత్తం గిన్నెకు ఒత్తుకున్న తర్వాత అలా నేను వీడియోలో చూపించే విధంగా హోల్స్ని అయితే పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వలన సర్వపిండి మనకు కింది వైపు కాలిందో లేదో అని మనకు కరెక్ట్గా అర్థమైపోతుంది.
ఈ విధంగా సర్వపిండిని అయితే పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ స్టవ్ పైన పెట్టేసిన తర్వాత దానిపైన ఒక ప్లేట్ని అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా ప్లేట్ని అయితే పెట్టాలి. సర్వపిండి కాల్చుకునేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. ఇలా ఒక సర్వపిండిని ఒక 5 మినిట్స్ ఒకవైపు కాల్చుకున్న తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా ఇంకొక వైపుకు అయితే తిప్పేసుకోవాలి. నేను అక్కడ సపోర్టింగ్ అయితే పట్కరైతే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇలా 5 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి అయితే చుట్టుపక్కల మొత్తం తిప్పేసేయాలి. ఇలా అన్ని వైపులా తిప్పేసిన తర్వాత సర్వపిండి ఈ విధంగానైతే కాలుతుంది. ఈ విధంగా కాలినాక మనం స్టవ్ పైన నుండి అయితే దించేసుకోవచ్చు. స్టవ్ పైన నుండి దించిన వెంటనే సర్వపిండిని ఆ ప్లేట్ నుండి రిమూవ్ చేయొద్దు ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ వరకు దాన్ని అయితే వదిలేసేయాలి. 5 మినిట్స్ తర్వాతనే మనం ఇలా ఈ విధంగా తీస్తే బిల్లకు బిల్ల అలాగే వచ్చేస్తుంది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇలా మనం 5 మినిట్స్ దాన్ని పక్కకు వదిలేసామంటే అలా బిల్ల బిల్లలాగా వచ్చేస్తుంది. సర్వపిండిని చుట్టూ తిప్పుకుంటా కాల్చుకున్నాం కదా, అలా కాల్చుకోవడం వలన ఇలా చుట్టూ కాలుతుంది. ఇలా లైట్ గోల్డ్ కలర్ రావాలి. అలా వస్తేనే మంచిగా కరకర ఆడుకుంటూ చాలా టేస్టీగా ఉంటుంది సర్వపిండి. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. తెలంగాణలో అయితే ఇదే విధంగా ఇలాగే కాలుస్తారు ఫ్రెండ్స్. ఇందులో నిమ్మకాయ వేయడం వలన ఎక్స్ట్రా టేస్ట్ అనేది వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.